Welcome to decoding YSR. YS Rajasekhar Reddy 75వ జయంతి సందర్భంగా 3TV సమర్పిస్తున్నటువంటి YSRకి సంబంధించినటువంటి వివిధ అంశాల ఎపిసోడ్లో మనము మూడో ఎపిసోడ్లో ఉన్నాము. నాయకుడిగా YSR, YSR the leader అనేది ఫస్ట్ ఎపిసోడ్గా, YSR the CM chief మినిస్టర్గా ఆయన చేసినటువంటి బ్రాండ్ ఇమేజ్ ఏ రకంగా ఉంది అనేది రెండో ఎపిసోడ్గా చూసాము. సమకాలీన రాజకీయాల్లో దేన్నైనా సరే ఒక వ్యక్తి గొప్పతనం కానీ, ఒక వ్యక్తి ఔదార్యాన్ని కానీ, ఒక వ్యక్తి సమానతను కానీ పోల్చి చెప్పడం, కాంటెంపరీగా చూడడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. గడిచినటువంటి 2 దశాబ్దాల కాలంలో, 3 దశాబ్దాలు అనుకోవచ్చు, 3 దశాబ్దాల కాలంలో తెలుగు రాజకీయాల్లో సమవుజ్జీలుగా నిలుస్తూ ఒక ముద్ర వేసినటువంటి నాయకులుగా వైఎస్ రాజశేఖర రెడ్డిని, చంద్రబాబు నాయుడిని చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ మిత్రులుగా ప్రస్థానాన్ని ప్రారంభించి 1978లో రెండు పార్టీల తరపున, ఒకరైతే రెడ్డి కాంగ్రెస్ తరపున ys Rajasekhar Reddy, ఇందిరా కాంగ్రెస్ తరపున చంద్రబాబు నాయుడు ఒకేసారి శాసనసభలో అడుగుపెట్టారు. తర్వాత ఒకేసారి మంత్రివర్గంలో ఇద్దరు కాంగ్రెస్ మంత్రులుగా, అంజయ్య హయాంలో జూనియర్ మంత్రులుగా ఇద్దరు కూడా ఒకే సమయంలో మంత్రివర్గంలో స్థానం సంపాదించుకున్నారు. అంతేకాకుండా మంచి మిత్రులుగా వీరిద్దరూ కలిసి తిరిగేవారు, చాలా మైత్రిభావంతో కొనసాగారు. తర్వాత చంద్రబాబు నాయుడు తెలుగుదేశంలోకి వెళ్ళిపోవడం, ys Rajasekhar Reddy కాంగ్రెస్లోనే ఉండడం, రాజీవ్ గాంధీకి సన్నిహితుడిగా PCC అధ్యక్షుడు అవడం, ఇలా రకరకాల కోణాల్లో ఇద్దరు పరస్పర భిన్నమైనటువంటి దారులు ఎంచుకున్నారు. తర్వాత ఎప్పుడు మిత్రులుగా తమ ప్రస్థానాన్ని శాసనసభ, చట్టసభల్లో ప్రారంభించినటువంటి వీళ్ళిద్దరూ ఒక ప్రత్యర్థులుగా, భీకరమైనటువంటి ప్రత్యర్థులుగా మారిపోయి ముఖాముఖిగా దాదాపు 2 దశాబ్దాల పాటు రాజకీయ రంగంలో వెలదైనటువంటి ముద్ర వేసుకున్నారు. ఇద్దరు కూడా ప్రత్యర్థులుగా తలపడ్డారు. ముఖ్యంగా చివరి దశాబ్దం అంటే రాజశేఖర్ రెడ్డి చనిపోవడానికి ముందు చివరి దశాబ్దంలో ఒకరు ముఖ్యమంత్రి అయితే మరొకరు ప్రతిపక్ష నాయకుడు, ఒకరు ప్రతిపక్ష నాయకులు అయితే మరొకరు ముఖ్యమంత్రి, ఇలా మొత్తం రాజకీయ రంగం, తెలుగు రాజకీయ రంగాన్ని మొత్తం కూడా వీరిద్దరూ శాసించారని చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రులుగా ఒక బ్రాండే, ఇద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ముద్రలు ఉన్నాయి. వీళ్ళిద్దరిని కంపేర్ చేసి చూడడం అనేది నేటికీ సాగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళిద్దరూ ప్రత్యర్థులుగా ముఖాముఖిగా కనిపించినప్పటికీ ఒకరి ప్రభావం మరొకరిపై ఉంది. అదే విచిత్రమైనటువంటి అంశంగా మనం చెప్పాల్సి ఉంటుంది. 2004లో అధికారంలోకి రావడానికి ముందు రాజశేఖర్ రెడ్డి ప్రజాప్రస్థానం అంటూ పాదయాత్ర చేపట్టి ప్రజల్లో మద్దతును కూడగట్టి అధికారంలోకి వచ్చారు. అలాగే 2013లో మీకోసం అంటూ చంద్రబాబు నాయుడు సైతం పాదయాత్ర చేపట్టి మళ్ళీ 2014లో అధికారంలోకి వచ్చారు. అదొక చిన్న ఉదాహరణగా చెప్పాలి. అంటే రాజశేఖర్ రెడ్డి ఏదైతే పాదయాత్ర ద్వారా నిజానికి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పాదయాత్రలకి ఒక నాంది ప్రస్తావన చేసినటువంటి నాయకుడిగా రాజశేఖర రెడ్డిని చూడాలి. దానిని చంద్రబాబు నాయుడు సైతం తర్వాత కొనసాగించి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకున్నారు ఆయన మరణానంతరం, అంటే ys Rajasekhar Reddy మరణానంతరం. ఇకపోతే సంక్షేమ రంగాల్లో ఇద్దరు పార్టీలు ఎలాగైతే భిన్నమైనయో అదే రకంగా వీరి యొక్క పంతాలు, సిద్ధాంతాలు కూడా భిన్నమైనవి. అయితే పరిపాలనలో మాత్రం ఒకరిపైన మరొకరి ప్రభావం ఉందనే చెప్పాల్సి ఉంటుంది. ఒకటి, చంద్రబాబు నాయుడు విజనరీగా, ఒక దార్శనికుడిగా యువతరాన్ని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటూ ఉపాధి కల్పన అనేది ప్రధాన రంగంగా IT రంగంలో ఆంధ్రప్రదేశ్ని ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో ఉండేటటువంటి తెలుగు యువతరానికి అమెరికాకి అటాచ్ చేసినటువంటి అమీర్పేట టు అమెరికా అన్నంత ప్రఖ్యాతి తెస్తూ IT కంపెనీలు ఇక్కడ రావడానికి, ఇప్పుడు ఉండేటటువంటి IT విప్లవానికి ఒక ప్రస్తావన చేస్తూ నాంది పలికినటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడిని చూడాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలోని, మౌలిక వసతుల రంగంలోని, ఇవన్నిటిలోని పారిశ్రామికీకరణ, వీటన్నిటిలోని సంస్కరణలు అంటే ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు, విద్యుత్ సంస్కరణలు, ఇటువంటి వాటిల్లో రిఫార్మిస్ట్గా సైతము చంద్రబాబు నాయుడు తనదైనటువంటి ముద్ర వేసుకున్నారు. ఇక అప్పటికి ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటూ గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వచ్చారు. అంటే రైతులకు సంబంధించినటువంటి సమస్యలు, ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ కావచ్చు, తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇలా సంక్షేమాన్ని తన ఎజెండాలో ఫస్ట్ ప్రయారిటీ అయితే, చంద్రబాబు నాయుడు ఎజెండాలో రిఫార్మ్స్, ఫ్యూచర్ విజను, IT విప్లవము, ఆర్థిక సంస్కరణలు అనేవి చంద్రబాబు నాయుడు యొక్క ఎజెండాలో ఫస్ట్ ప్రయారిటీగా వచ్చాయి. అయితే వీళ్ళిద్దరూ కూడా పరస్పరం సహకరించుకున్నారనే పరోక్షంగా, ప్రత్యక్షంగా ముఖాముఖి తలపడుతున్నట్లు కనిపించినప్పటికీ ఒకరు మొదలుపెట్టినటువంటి ప్రస్థానాన్ని మరొకరు కొనసాగించారనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఇంటర్నేషనల్, అంతర్జాతీయ, ఈ రోజున ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రణాళికలన్నీ రూపుదిద్దుకున్నాయి. ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి ప్రణాళికలన్నీ రూపుదిద్దుకున్నాయి. అలాగే IT, ఇప్పుడు సైబరాబాద్ ఏదైతే ఉందో IT విస్తరణకు సంబంధించినటువంటి ప్రణాళికలన్నీ రూపుదిద్దుకున్నాయి. వీటన్నిటిని ys Rajasekhar Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని పూర్తి చేయడానికి చాలా ప్రాధాన్యం ఇచ్చారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పూర్తయింది, ORR ఒక రూపుదిద్దుకుంది, సైబరాబాద్ విస్తరించింది. వీటన్నిటిని ఎక్కడ కూడా బ్రేక్ వేయడానికి ప్రయత్నించకుండా చంద్రబాబు నాయుడు ఒక దూరదృష్టితోటి, ముందు చూపుతోటి ఏవైతే ప్రణాళికలకు రూపకల్పన చేశారో వాటిని పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో, సత్సంకల్పంతో రాజశేఖర్ రెడ్డి కృషి చేశారని చెప్పాలి. అదే సమయంలో ఈయన ఇక రైతుకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు, ముఖ్యంగా నీటిపారుదలకు సంబంధించినటువంటి పథకాలు, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ వీటన్నిటిని ప్రవేశపెట్టారు. తర్వాత మళ్ళీ 2014లో చంద్రబాబు నాయుడు విభజితమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో, నవ్యాంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత తనకి ప్రత్యర్థిగా చెప్పినప్పటికీ ఆయన మళ్ళీ అయ్యే విధానాలు అంటే ఆరోగ్యశ్రీ కానీ, పేర్లు మారచ్చు, ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ కొనసాగిస్తూనే వచ్చారు. వాటిని మరింత ఇంకా ఎక్కువ సంఖ్యలో ప్రజలకు చేరువ చేసేందుకు ప్రయత్నించారు. ఇంకా పోలవరం వంటి ys Rajasekhar Reddy మొదలెట్టినటువంటి ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు కావడము, దానిని దాదాపు 70% మేరకు పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు 2014-19లో కృషి చేయడం, అంటే ఒకరు అంది ఇచ్చినటువంటి అందిపుచ్చుకుని మళ్ళీ వారు ఇచ్చినటువంటి ఆ పథకాన్ని కావచ్చు, వారు చేపట్టినటువంటి ఆ ప్రణాళికను కావచ్చు, ఇంకొకరు అందిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్లారనే చెప్పాల్సి ఉంటుంది. అయితే వీరిద్దరి యొక్క విధానాల పరంగా ప్రజల్లో వాళ్ళ యొక్క కరిస్మాటిక్ అంటే వాళ్ళకి ఉండేటటువంటి ఇమేజ్ పరంగా భిన్నమైనటువంటి వ్యక్తులుగా వీళ్ళిద్దరూ కనిపిస్తూ ఉంటారు. ఒకళ్ళైతే ఫ్యూచర్ మాత్రమే దృష్టిలో పెట్టుకుంటూ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజెంట్ వర్తమానాన్ని నిర్లక్ష్యం చేశారు. సాగునీటి రంగాన్ని, రైతు రంగాన్ని అంటే వ్యవసాయాన్ని, రైతాంగాన్ని నిర్లక్ష్యం చేశారంటూ చంద్రబాబు నాయుడు నెగిటివ్ ఇమేజ్ తెచ్చుకున్నాడు. ఉచిత విద్యుత్ ఇతరత్ర విషయాల్లో కానీ దాంట్లో సాధ్యం కాదంటూ ఉచిత విద్యుత్ ఇస్తే కనుక కరెంటు తీగలపైన బట్టలు ఆరేసుకోవాలనేటటువంటి కామెంట్ చేశారనేటటువంటి ఒక విమర్శ అవ్వచ్చు. సాగునీరు అంటే వ్యవసాయం ద్వారా దండగా కాదు, దండగా వ్యవసాయం, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది, ఇతరత్ర ఉపాధి మార్గాలు ఎదుర్కోవాలంటూ చంద్రబాబు నాయుడు ఆ అంశాన్ని తన ఎజెండాలో తీసుకున్నారనేటటువంటి విమర్శ ఉంది. దాన్ని వ్యవసాయాన్ని పండుగ చేయాలి అంటూ వ్యవసాయాన్ని అంటే రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, ఇవన్నీ ప్రవేశపెట్టడం ద్వారా తన పంతాన్ని తాను చాటి చెప్పుకున్నారు ys Rajasekhar Reddy. ఈ విధానాలు అంటే వీళ్ళిద్దరూ భిన్నమైనటువంటి పరస్పర విరుద్ధమైనటువంటి సిద్ధాంతాలు లేదంటే పరస్పర విరుద్ధమైనటువంటి విధానాలను అమలు చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఒకళ్ళు చేసిన పనిని మాత్రం ఇంకొకళ్ళు గండి కొట్టడం కానీ, అంతరాయం కలిగించడం కానీ, దాన్ని పక్కన పాడేయడం కానీ చేయలేదు. ఎప్పుడైతే 2004 వరకు 1995 నుంచి 2004 వరకు 9 సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి చంద్రబాబు నాయుడు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుంటూ ఏవైతే విధానాలకు రూపకల్పన చేశారో వాటిని మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్లడానికి అవసరమైనటువంటి సందర్భాల్లో తన సన్నిహితుల వద్ద ఈ విధానాలను ప్రశంసించడానికి ys Rajasekhar Reddy ఏనాడు కూడా వెనకడుగు వేయలేదు. అంతేకాకుండా వీటిని గండి కొట్టకూడదు, అంటే దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుదలకి అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ముందడుగు వేయడానికి ఈ విధానాలు అవసరమని అంతర్గతంగా ys Rajasekhar Reddy గుర్తించడము, వాటిని ముందుకు తీసుకెళ్ళడము జరిగింది. అదే సమయంలో అప్పటికి ఉన్నటువంటి పేద ముఖ్యంగా పేద బలహీన వర్గాలకి చేయూతనిచ్చేందుకు సంక్షేమాన్ని కూడా పీక్ స్థాయికి తీసుకెళ్ళాలి, పతాక స్థాయికి అనేటటువంటి కోణంలో ys Rajasekhar Reddy చర్యలు తీసుకున్నారు. 2014లో సేమ్ ఇదే ఎజెండాని, అంటే తాను ఏ ఎజెండానైతే అనుకున్నాడో ఆ ఎజెండా కంటే కూడా ys Rajasekhar Reddy చేపట్టినటువంటి ఎజెండా సాగునీటి వనరుల అభివృద్ధి, రైతాంగానికి వ్యవసాయానికి చేయూతనివ్వడము, సంక్షేమ పథకాలు, వీటిని మళ్ళీ చంద్రబాబు నాయుడు సైతం అందిపుచ్చుకుని రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పకపోయినప్పటికీ ఆ విధానాలను కొనసాగించడం అనేది వీళ్ళిద్దరు పరస్పరం దోహదకారులుగా, పరస్పరం సహాయకారులుగా విధానాల విషయంలో నిలిచారనే చెప్పాల్సి ఉంటుంది. ఒక రకంగా వీళ్ళిద్దరి ట్రెండ్స్ వేరు, బ్రాండ్స్ వేరు, ఇమేజెస్ వేరు, కానీ ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాలకి ఒక అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో నిలపడానికి కృషి చేశారు. అందులో కొన్ని విషయాలని చంద్రబాబు నాయుడు నుంచి రాజశేఖర రెడ్డి స్వీకరించారు, మరికొన్ని విషయాలని, అంశాలను రాజశేఖర రెడ్డి నుంచి చంద్రబాబు నాయుడు స్వీకరించారు, తీసుకున్నారు. వీరిద్దరూ అందుకే ఇప్పటికీ కూడా తెలుగు రాజకీయాల్లో సమకాలీనమైనటువంటి కాంటెంపరీ politics లో వీరిద్దరిని లెజెండ్స్గా చూడడం అనేది జరుగుతూ ఉంది.